హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంచెం వీడియోస్ పెట్టడం లేట్ అవుతుందండి, ఎందుకంటే కొంచెం పండగ కదా, అందుకోసమని కొంచెం లేట్ అవుతుంది. ఈ గేదెను చూసారు కదా మీరు, మొన్నే వీడియోలో షార్ట్ వీడియోలో పెట్టేశాను. ఒక వీడియో పెడతానని చెప్పాను కదా, అదేనండి ఈ వీడియో. చూసారు కదా ఎంత బాగుందో గేదె అయితే, చాలా బాగుంది, పెద్ద గేదె. ఈ విధంగా మీకు ఇప్పుడు గేదె కుర్తి తాగుతుంది చూపిస్తున్నాను చూడండి. ఈ గేదెనైతే అమ్మేసామని చెప్పాను కదా, ఇదైతే అమ్మిన గేదెనండి. చూడండి, ఇదిగోండి ఇప్పుడే కుర్తి తాగిస్తున్నాను మా వారు. మీరు ఎప్పుడు మా ఊరికి గేదె వచ్చేదో చూపిస్తున్నాను కదా, కుడితి తాగేది ఏమీ చూపించట్లేదు. ఇవి నీళ్ళు తాగేది. మేమైతే ఎక్కువ ఏమీ వేయమండి గేదెలకి. మేము వేసేది ఎండుగడ్డి, అలాగే కొంచెం తవుడు, కొంచెం కొబ్బరి పిట్టు వేస్తామండి. అది కూడా ఈయన గేదెలకైతే వేస్తాము, మామూలుగా సూడి గేదెలకైతే ఏమి వేయమండి. చూడండి, మేము మామూలు నీళ్ళే పెట్టి మేము ఇంటి దగ్గర జాడు వేసి మేపుతామండి, జాడు వేసి మేపుతాము. అలాగే ఇంకా గేదెలు ఏమీ కొనలేదండి, అందుకోసమని ఇంకొక వీడియో అయితే పెట్టట్లేదు. ఎందుకంటే వర్షాలు బాగా పడుతున్నాయి, వెళ్ళట్లేదు. అందులో ఈ వర్షం కారణంగా వెళ్ళట్లేదండి. కొంచెం చేలో అయితే పని ఉంది, అందుకోసమని గేదెలకైతే వెళ్ళట్లేదు. నెక్స్ట్ వీడియోస్ కోసం వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీకు పెడతాను గేదెల రాంగులోనే. నిన్న మొన్న అయితే అసలు వెళ్ళలేదండి, ఇవాళ నుంచే కొంచెం వెళ్తున్నారు. వెతకాలి కదా, గేదె అంటే ఎక్కడ దొరకదు, మనకు నచ్చాలి, అన్ని క్వాలిటీస్ ఉండాలి, అప్పుడే మనకి గేదె అయితే నచ్చుతుంది. అందుకోసమనే మేము గేదెలు కొనట్లేదు. ఒకటి ఉంటే ఒక గేదెకి ఒకటి ఉండట్లేదు, అందుకోసమనే కొనట్లేదు. ఈ గేదెనైతే చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే గేదె ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.